South India Shopping Mall kilo sale అభిమానుల కోరికపై శ్రావణంలో కూడా ఆషాఢం ధరలకి.
సో iDream ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. సో మనతో పాటు స్వప్నిక ఉన్నారనమాట. ఈవిడ ఆర్టిస్ట్, నోటితో డ్రా చేస్తారు. అంటే దేవుడిచ్చిన కళాకారులలో, అంటే దేవుడు సృష్టించిన కళాకారుల్లో ఈవిడ కొంచెం ప్రథమ స్థాయిలో ఉంటారనమాట. అలాంటి వ్యక్తి, ఆవిడతో మాట్లాడదాం. ఇప్పుడు Sonu Sood గారికి రెండు ఫోటోలు డ్రా చేసి ఆయన ఆవిడ ఇచ్చారనమాట. ఏంటి ఏమి ఇచ్చారు Sonu Sood గారికి?
Sonu Sood గారు వాళ్ళ మదర్ ఫోటో ఒకటి, ఆహ్, సార్ ఫోటో ఒకటి వేశాను.
ఓకే, వాళ్ళ మదర్ పక్కన చిన్న చైల్డ్ ఉన్నాడు Sonu Sood గారు చిన్నప్పుడు.
చిన్న బాబు బహుశా ఎవరో తెలీదు నాకు కూడా.
ఓకే.
సార్‌ని అడుగుదాం అనుకున్నా గానీ, బట్ నేను లేట్‌గా వచ్చాను.
సో మాట్లాడడానికి కుదరలేదు కదా మీకు కూడా?
అస్సలు టైం కుదరలేదు. ఆహ్, ఆ డ్రాయింగ్ వేయడానికైతే నాకు ఫైవ్ డేస్ పట్టింది. బట్ అక్కడి నుండి ఇక్కడికి రావడానికి చాలా కష్టపడ్డాను. లాస్ట్‌కి సారయితే దగ్గర తీసుకున్నారు. డ్రాయింగ్ కూడా తీసుకున్నారు. ఇన్‌స్టాగ్రామ్‌లో పోస్ట్ చేశారు. ఆహ్, Sonu Sood సార్ వాళ్ళ మదర్ కోసము.
ఓకే.
పన్నెండు సంవత్సరాలు అవుతుంది మీరు గతించిపోయినా గానీ మీ జ్ఞాపకాలు నాతోనే ఉన్నాయని. ఆ ఫీల్‌తో నేను ఆ డ్రాయింగ్ వేశాను. ఇక్కడికొస్తున్నారు అనేసి మా సువర్ణక్క చెప్పారు. సో, కంపల్సరీ ఏదో ఒకటి మనం ప్రెజెంటేషన్ చేయాలని కష్టపడి రాత్రి బవళ్ళు కష్టపడి లాస్ట్‌కి ఇచ్చేసాను. Thank you so much.
So మీ Me art ఆయన చేతిలోకి వెళ్ళిపోయింది కాబట్టి ఆనందంగానే ఉంది.
చాలా హ్యాపీ.
సో అంటే బేసికల్లీ మీరు ఏదన్నా డ్రా చేస్తే ఖచ్చితంగా దాని వెనక ఒక ఎమోషన్ ఉంటుంది.
అవును.
Sonu Sood గారి పిక్చర్స్ because రెండు డ్రా చేయడం వెనక ఉన్న ఎమోషన్ ఏంటి అసలు?
ఆయన గతంలో ఆహ్, కోవిడ్ టైమ్‌లో నాకు చాలా సపోర్ట్ చేశారు. ఫుడ్ విషయం అవ్వని, మా షాపు షాప్‌కి, బ్యాంగిల్ స్టోర్‌కి. సో, అయి అంటే కొంత అమౌంట్ ఇచ్చారు బ్యాంగిల్స్ కోసము.
ఏం చేశారు సపోర్ట్ అంటే ఎలా? ఓకే.
సో, అదే విధంగా ఆహ్, మదర్ డ్రాయింగ్ వేయడానికి సెంటిమెంట్ మాకు అమ్మంటే చాలా ఇష్టము. సార్‌కి కూడా అమ్మగారంటే చాలా ఇష్టము. ఆ మెమొరీలతో ఇంకా ఆయన జీవిస్తూనే ఉన్నాను అని అనేసి పోస్ట్ చేయడం నాకు ఇంకా చాలా ఇన్‌స్పిరేషన్ అనిపించింది. మా అమ్మ నేనెంత ఇష్టపడతానో ఆ ఫీల్‌తో ఆహ్, ఎలాగైనా అన్నయ్య మొఖంలో నేను చిరునవ్వుని చూడాలి. అది కనిపించింది.
అంటే ఇప్పుడు మీకు సహాయం చేసినప్పుడు మీరు ఓన్లీ సోషల్ మీడియా త్రూ అయినా అప్రోచ్ అయింది?
ఆ! సోషల్ మీడియానే. ఇప్పటికి గూడా తెలీదు నాకు సహాయం చేశారు అన్నయ్య అని. సోషల్ మీడియాలో కొన్ని గ్రూప్స్ ఉంటాయి కదా! Sonu Sood సార్ వాళ్ళ గ్రూప్స్ ద్వారాగా సహాయం చేశారు పదిహేను వేలు. సో, ఇప్పుడు మళ్ళీ కలుద్దాం అనుకున్నాను. టైం అస్సలు కుదరలేదు సార్‌కి. వచ్చే ముందు ఆర్ట్ ఇచ్చేసైతే హ్యాపీగా ఉన్నాను నేనైతే.
ఇప్పుడు ఆయన్ని సినిమాల్లో మనం విలన్గా చూస్తూ ఉంటాం కదా, రియల్ లైఫ్లో మాత్రం సూపర్ హీరో ఆయన కదా.
అవును. యెస్.
అసలు ఎవరు అంటే మన తెలుగు రాష్ట్రాల్లో మేబీ ఆయన ఇక్కడ నటించి ఉండొచ్చు, కానీ ఎక్కడో ఉన్న ఆయన ఇక్కడ వీడియోలు ఇక్కడ ఫోటోలు చూసి స్పందించి ఇమీడియట్గా డబ్బులు ట్రాన్స్ఫర్ చేయడం, ఒక సిస్టమ్ని క్రియేట్ చేయడం, ఇది చాలా అద్భుతం సీరియస్లీ.
నా దృష్టిలో అయితే సూపర్ హీరో. అవును. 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 యెస్. అవును. చాలా.
ఒకవేళ కలిసి మాట్లాడే ఛాన్స్ ఉంటే ఏం చెప్పేవారు?
సో, నేను కూడా సార్‌ని చూసి ఇన్‌స్పైర్ అయ్యాను. నేను ఒక పాపని చదివి ఒక బాబుని చదివిస్తున్నాను. ఒక పాపని అడాప్ట్ చేసుకున్నాను. సో, అట్లాంటి విషయాలు చెప్తే కొంచెం ఆయన కూడా ఏవైనా ధైర్యంగా నాకు కొన్ని మాటలు చెప్తారు గదా! అందుకోసమని వెయిట్ చేశాను.
బట్ హ్యాపీయేనా ఆయన చేతిలోకి వెళ్ళడం, ఆయన్ని చూడడం, ఆయన పక్కన ఉండడం?
ఆ! నాకు చాలా హ్యాపీ. ఆయనకి వాళ్ళ అమ్మగారి డ్రాయింగ్ ఇవ్వాలని నా డ్రీము. ఎలాగైనా ఎందుకంటే సోషల్ మీడియాలో చూసాను, వాళ్ళ అమ్మగారి డ్రాయింగ్ ఎవ్వరు వేయలేదు. సార్ డ్రాయింగ్ వేశారు.
ఉమ్, ఉమ్. ఉమ్.
సో, ఇదేస్తే చాలా బావుంటదని ఏసి ఇచ్చేసాను.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు ఇలాంటి మంచి మనసున్న వ్యక్తులు, స- సమాజానికి ఏదో చేయాలి అనే తపన ఉండే వ్యక్తులు పాలిటిక్స్లోకి వస్తే ఇంకా బాగుంటుందని అందరూ అంటూ ఉంటారు.
అవును.
మీకు ఏమైనా ఒపీనియన్ ఉందా? అలాంటి ఒపీనియన్ ఏమైనా చెప్తారా?
సో, అట్లాంటి ఒపీనియన్ అయితే లేదు. బట్ నాకైతే బట్ వస్తే మంచి పనులు చేసేవారు ఎప్పటికైనా మంచి పనులే చేస్తారు.
ఉమ్. ఉమ్. ఆయన వచ్చుంటే మంచి పనులు చేస్తారు ఖచ్చితంగా.
ఆ విషయం యెస్. తప్పకుండా.
Thank you, thank you so much.
తప్పకుండా. Thank you.